ఈసారి తియాన్జిన్లో జరిగినటువంటి ఎస్సీఓ సమ్మిట్ని చూసి ట్రంప్ పిచ్చోడు అయిపోతాడు అనుకున్నాం, అలాగే అయిపోయాడు. నిన్న కూడా మనం ఒక వీడియో చేసాం. పుతిన్, జిన్పింగ్, మోదీ వీళ్ళ ముగ్గురు మాట్లాడుకోవడం, వాళ్ళ ముగ్గురు కలిసి ఉండడం, అలాగే అక్కడ చాలా సరదాగా జరిగినటువంటి సంభాషణ, ముగ్గురు కూడా పకపక నవ్వుకోవడం చూసి ఈ ఒక్క మూమెంట్ చూసే ట్రంప్ పిచ్చోడు అయిపోతాడు లేదా ఖతం అయిపోతాడని ఒక వీడియో చేశాం కదా, అదే విధంగా ఖతం అయిపోయాడు. ఆ వీడియో చూసి పిచ్చోడు అయిపోయాడు, పిచ్చెక్కిపోతున్నాడు. అసలు వైట్ హౌస్కి కూడా రాలేదు, ఇంట్లోనే ఉన్నాడు, పిచ్చోడు అయిపోయాడు. అసలు ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవట్లేదు, ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. ఒకవైపు అమెరికాలో అందరూ కూడా తిడుతున్నారు, ఆర్థికవేత్తలు, ఇంతకుముందు పనిచేసినటువంటి జాతీయ సలహాదారులు, వీళ్ళందరూ కూడా తిట్టిపోస్తున్నారు ట్రంప్ని. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎస్సీఓ సమ్మిట్లో పుతిన్, మోదీ, జిన్పింగ్ కలిసి మాట్లాడుకోవడం కూడా భరించలేకపోయాడు. ఇప్పుడు ఆ ట్రేడ్ అడ్వైజరీ నవారో ఉన్నాడు కదా, ట్రంప్కి ప్రాణ స్నేహితుడు, లేకపోతే విధేయుడు, లేకపోతే కాళ్ళు దగ్గర పడేటుండేవాడు. ఇలాంటి ఈ నవారో ఇప్పుడు పిచ్చెక్కిపోయి మాట్లాడుతున్నాడు. అసలు ఇద్దరు డిక్టేటర్లని ఆ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత్ నుండి వెళ్ళి కలవడం ఏంటి? ఎప్పటికైనా భారత్ అమెరికాతో స్నేహం చేయాలి. ఆ రెండు దేశాలు కూడా ప్రమాదకరమే. భారత్కి అమెరికాకి ఎప్పుడూ కూడా స్నేహం ఉంటుంది తప్ప, అది గ్రహించాలి మోదీ. ఏం చేస్తున్నాడో మోదీకే అర్థం కాలేదంటూ ఇష్టం వచ్చినట్లుగా పిచ్చి పట్టినోడ్లాగా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ ముగ్గురిని చూడలేకపోయాడు అక్కడ. ఎవడు చేసాడు ఇదంతా? యాభై శాతం సుంకాలతో విరుచుకుపడినప్పుడు లేదా పోనీ అదే రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి చైనా దగ్గర ఎందుకు నువ్వు మరి టారిఫ్ విధించలేదు? ఇది ప్రపంచం ప్రశ్నిస్తుంది, అమెరికా ప్రశ్నిస్తుంది. మరి నువ్వెందుకు ఐదు బిలియన్ డాలర్లు ట్రేడ్ చేసావు రష్యా దగ్గర? మరి ఇదేంటిది? ఇదంతా కూడా ప్రశ్నిస్తుంది, అమెరికా కాదు మొత్తం ప్రపంచమే ప్రశ్నిస్తుంది. దాంతో పాటు ఇప్పుడు జరిగినటువంటి ఈ పాకిస్తాన్తో ఎవడైనా జతకడతాడా? అది ఉగ్రదేశం అని తెలిసినా కూడా నీ క్రిప్టో కరెన్సీ వ్యాపారం కోసం, కుటుంబం కోసం అమెరికా యొక్క ప్రయోజనాలనే తాకట్టు పెట్టేశాడు ట్రంప్. ఇప్పుడు దాని గురించి కూడా ఇప్పుడు మాజీ జాతీయ భద్రతా సలహాదారులు అడుగుతున్నారు. వీళ్ళందరూ అడిగారు, అయినా సరే పిచ్చెక్కిపోతున్నాడు. ఇంతమంది నన్నే అడుగుతున్నారు. ఇప్పుడు ఈగో హిట్ అయిపోయింది. నేను దేశం కోసం ఇంత చేస్తుంటే నన్ను అడుగుతారా, నన్ను ప్రశ్నిస్తారా? అది ఒకవైపు భరించలేకపోతున్నాడు, మరొక వైపు ఏమొచ్చేసి ఈ ఎస్సీఓ సమ్మిట్ని చూసి భరించలేకపోయాడు. ఇప్పుడు అమెరికాతో భారత్ స్నేహం చేయాలంటే, అమెరికాతోటే భారత్ స్నేహం చేసింది, కానీ ఏం చేసావు? తూట్లు పొడిచావు నువ్వు. కొన్ని దశాబ్దాలుగా చైనాని అరికట్టడానికి, అడ్డుకట్ట వేయడానికి, పశ్చిమాసియా దేశాలని గుప్పిట్లోకి తెచ్చుకోవడానికి భారత్తో స్నేహం చేసినటువంటి అమెరికాకి నువ్వు తూట్లు పొడిచావు. ఈరోజు ఇంకా నీతో స్నేహం చేస్తే చేయొచ్చు, కానీ ఇది ఇంత ప్రేమతో కూడినటువంటి స్నేహం ఉండదు, అది ట్రేడ్ వరకే ఉంటుంది. చైనాతో కూడా మేము పూర్తిగా స్నేహం చెయ్యం, ట్రేడ్ వరకే. ఇక ఏ దేశాన్ని మేము నమ్మం, కానీ అన్ని దేశాలతో స్నేహంగా ఉంటాం, అన్ని దేశాలతో వ్యాపారం చేసుకుంటాం.